హాయ్ అండి, ఏకే ఫోర్ మల్టీ ఛానల్కి స్వాగతం. మనం ఇప్పుడు తెలుసుకోవాల్సింది దాల్చిన చెక్క యొక్క రహస్యాలండి. ఉదయం పరగడుపున దాల్చిన చెక్క ఒక చిన్న ముక్క నీళ్ళలో వేసి, ఒక గ్లాస్ నీటిలో వేసి బాగా మరిగించి గోరువెచ్చగా చేసి తేనె కలిపి తీసుకోవాలండి. ఇలా ఉదయము సాయంత్రము అంటే పడుకునే ముందు ఇలా చేస్తే బరువు తగ్గడానికి మరియు షుగర్ కూడా కంట్రోల్ లెవెల్లో వస్తుందండి. ఇకపోతే ఒక గ్లాస్ పాలలో కాల్ స్పూను దాల్చిన చెక్క పొడి, పసుపు కాల్ స్పూను వేసి బాగా కలిపి తీసుకుంటే మంచి నిద్ర వస్తుంది. ప్రతిరోజు భోజనం తరువాత ఈ దాల్చిన చెక్క పొడి కొద్దిగా అంటే కాల్ స్పూను తేనెలో కలిపి తింటే మానసిక అలసట తగ్గిపోతుంది. చక్కటి నిద్రపోయేదానికి కూడా బాగా పనిచేస్తుందండి. జ్ఞాపక శక్తి అభివృద్ధి చెందుతుంది. భోజనం తరువాత ఈ దాల్చిన చెక్క కొద్దిగా నోటిలో వేసుకొని చప్పరించాలండి. అలా చేస్తే నోటిలో ఉండే దుర్వాసన అనేది తగ్గుతుంది. దంతాలు పుచ్చిపోకుండా కూడా ఉంటాయండి. అంటే లవంగాలు కూడా తినొచ్చును. లవంగాలు తినడం వల్ల శరీరంలో వేడి ఎక్కువ అవుతుంది. కాబట్టి ఈ దాల్చిన చెక్క భోజనానంతరము అంటే భోజనం తరువాత కొద్దిగా నోట్లో వేసుకొని చప్పరిస్తూ ఉంటే చాలా ప్రయోజనం ఉంటుందండి. ఈ దాల్చిన చెక్క నిమ్మరసంలో బాగా నూరాలండి. మంచిగా పేస్ట్ చేసి ముఖానికి, మొటిమలకు, నల్ల మచ్చలకి బాగా రాస్తే చాలా బాగా పనిచేస్తుందండి. ఈ పొడి ప్లస్ తేనె రెండు కలిపి తిన్నామంటే ఎక్కువ మూత్ర విసర్జన రాత్రిపూట ఎక్కువ మంది పోతా ఉంటారండి. ఆ మూత్ర విసర్జనకు ఇది మంచి చిట్కా అండి. బాగా తగ్గిపోతుందండి. కాకపోతే షుగర్ వాళ్ళకు కాదు, మామూలుగా ఉండే వాళ్ళకు ఇది బాగా పనిచేస్తుందండి. ఒక గ్లాస్ నీటిలో ఈ దాల్చిన చెక్క పొడి కాల్ స్పూన్ అండి, మిరియాల పొడి కాల్ స్పూను వేసి బాగా మరిగించి గోరువెచ్చగా అయిన తరువాత తేనె కలిపి తీసుకున్నామంటే గొంతు నొప్పి, జలుబు, అజీర్తి ఇవన్నీ తగ్గిపోతాయండి. ఈ దాల్చిన చెక్క పొడి నీటిలో వేసి బాగా కలిపి పేస్ట్ చేసి కణితులకు పెట్టిన తలనొప్పి అనేది చాలా బాగా తగ్గుతుందండి. డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు ఈ దాల్చిన చెక్క పొడి ఒక హాఫ్ స్పూను, గంధ గంధం పొడి హాఫ్ స్పూన్ అంటే శాండల్వుడ్ పౌడర్ అండి, హాఫ్ స్పూను వేసి నిమ్మరసంలో బాగా కలిపి ముఖానికి అప్లై చేయటం వల్ల ముఖము కాంతివంతంగా మంచిగా ఉంటుందండి. ఇవన్నీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.